Andhra రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితి గతంలో కానీ మరి ఏ రాష్ట్రంలో కూడా మనం చూడలే. మరి దాని కొనసాగింపుగా ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ మొట్టమొదటి నుంచి కూడా పార్టీతో నడిచినటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారు అంటే నమ్మకం ఉన్నటువంటి ఒక వ్యక్తి. మరి అనిల్ కుమార్ యాదవ్ గారి మీద కూడా ఒక అక్రమ కేసులో ఆయనకు సంబంధించిన ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం, ఆయన దగ్గర అర్ధరాత్రో అపరాత్రో నిద్రలేపి ఖచ్చితంగా సంతకం పెట్టమని చెప్పి ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ మీద సంతకాలు పెట్టించి దాంట్లో అనిల్ కుమార్ యాదవ్ పేరును కూడా యాడ్ చేసిన పరిస్థితి మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. అంటే ఆల్మోస్ట్ అనిల్ కుమార్ యాదవ్ గారిని కూడా అరెస్ట్ చేయాలా అనే ఆలోచనకి ఈ కూటమి ప్రభుత్వం వచ్చినట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఉదయాన్నే లేచి అదే ఏ కన్ఫెషన్ స్టేట్మెంట్ అయితే సంతకం పెట్టినారో ఆ వ్యక్తిని కోర్టుకు తీసుకొచ్చినప్పుడు ఆయన కుయ్యో మర్రో అని జడ్జి గారితో, నేను సంతకం పెట్టలేదు, నా దగ్గర బలవంతంగా పెట్టించినారు, చుట్టూ ఎవరూ లేక అర్ధరాత్రి అపరాత్రి పెట్టమన్నప్పుడు భయంతో నేను పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పి ఆ వ్యక్తి చెప్పిన పరిస్థితిని జడ్జి గారితో మాట్లాడుతున్నటువంటి పరిస్థితిని అక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా చూశారు. మరి ఇలాంటి క్రమంలో ఏదైతే ఒక స్క్రిప్ట్ రాసుకొని ఏ వ్యక్తులనైతే అరెస్ట్ చేయాలనుకుంటారో వాటన్నింటినీ కూడా పాటించే బాధ్యత మాత్రమే ఈరోజు పోలీస్ తీసుకుంటా ఉంది. మొత్తం రచన అంతా కూడా డైరెక్షన్ కానీ స్క్రీన్ ప్లే కానీ అంతా కూడా రాజకీయ నాయకులు చేస్తూ ఉంటే కేవలం వాళ్ళు తెచ్చినటువంటి ఆ డైరెక్షన్స్ని వారు ఇచ్చినటువంటి కాగితాలని తీసుకొని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత మాత్రమే ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అధికారులు కానీ తీసుకుంటా ఉన్నారంటే మనం ఎక్కడికి పోతా ఉన్నాం, ఎవరితో చెప్పుకోవాలా? ఎక్కడైనా వైఎస్ఆర్సీపీ మాట్లాడుతూ ఉంటే నిన్న కూడా చూశారు మీరు, ఎక్కడ మాట్లాడినా కూడా వాళ్ళని అణిచివేసే దిశగా వాళ్ళ మీద కేసులు పెట్టాలా, వాళ్ళని బలవంతం చేయాలా, మిగతా వాళ్ళని ఏదో ఒక విధంగా బెదిరించాలా, మాట్లాడకుండా చేయాలనే పరిస్థితిని ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకొని వెళ్తూ ఉందంటే ఎంత దారుణంగా ఉందన్నది మీరు ఆలోచించాలి. సో అనిల్ కుమార్ యాదవ్ ఖచ్చితంగా నిర్దోషిగా బయట వస్తాడు. ఒక సీనియర్ పొలిటీషియన్, వైఎస్ఆర్సీపీలో మొదటి నుంచి కూడా పనిచేసినటువంటి వ్యక్తి. తప్పకుండా వైఎస్ఆర్సీపీ అంతా కూడా జిల్లానే కాదు రాష్ట్రం అంతా కూడా అతనికి అండగా కూడా నిలబడే, అతన్ని మళ్ళీ బయట వచ్చేంత వరకు కూడా అతనికి అండగా నిలబడే అవకాశం ఉంది, నిలబడుతుంది కూడా.